మాది aswaraopeta నియోజకవర్గం, ములకలపల్లి మండలం, కమలాపురం గ్రామం, పూర్తి ఏజెన్సీ గ్రామం. గిరిజన ఆశ్రమ పాఠశాల కూడా మరి గ్రామంలో ఉంది. వేరే గ్రామాల్లో నుంచి పిల్లలు రావటం పోవటం, మరి టీచర్స్ రావటం పోవటం, గ్రామంలో ఉన్నటువంటి రైతులు కానీ కూలీలు కానీ వేరే గ్రామాలకు రాకపోకలు కానీ ఇలా మరి ఎన్నో సందర్భాలలో ఈ వాగులు దాటలేనటువంటి పరిస్థితిలో ఎవరిని వేడుకున్నా కూడా న్యాయం చేయలేదు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి mechanageswararao గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాగులు దాటలేనటువంటి పరిస్థితి ఉందా అని చెప్పి నాగేశ్వరరావు గారిని వేడుకున్నప్పుడు స్పందించి మాట ఇచ్చారు. అదే మాట ప్రకారంగా 3 బ్రిడ్జీలు శాంక్షన్ చేయడం జరిగింది mechanageswararao గారి ఆధ్వర్యంలో.
నియోజకవర్గాలు ఏర్పడి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా మన కమలాపురంలో వర్షం వస్తే వాగు దాటడానికి చాలా ఇబ్బంది పడేటోళ్ళు. ఇప్పుడు 4 కోట్ల చిల్లర డబ్బుల్ని మన కమలాపురానికే తీసుకొచ్చి మీకు ఈ బ్రిడ్జీలు కట్టడానికి కృషి చేసిన ఎమ్మెల్యే గారికి మీరు జీవితాంతం రుణపడి ఉండాలి. ఎందుకంటే ఇన్ని డబ్బులు తీసుకొచ్చి ఏ ఎమ్మెల్యే గారు మన ఊరికి చేయలేదు. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో ఎమ్మెల్యే గారు మీకు అండదండగా ఉన్నారు. కాబట్టి ఆయన కష్టంలో ఉన్నప్పుడు కూడా మీరు అండదండగా ఉంటారని కోరుకుంటూ,
ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వర్కులు స్టార్ట్ చేయించారు, పని చేపిస్తూనే ఉన్నారు మంచిగానే. 2 బ్రిడ్జీలు మరి పైన స్లాబ్ వేశారు, కానీ ఒక బ్రిడ్జి చెరువు దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి చాలా ప్రమాదకరమైంది. ఎలక్షన్ రావడం జరిగింది, మా దురదృష్టం. mechanageswararao గారు ఎప్పుడైతే మరి ఎమ్మెల్యేగా దిగిపోయారో అప్పటి నుంచి పనులు కూడా పూర్తిగా ఆగిపోయినాయి. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి ప్రమాదం ఉన్నది. దయచేసి మరి మా గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు కూడా మరి ఒకసారి మా గ్రామాన్ని దర్శించి ఒకసారి ఈ ఆగిపోయినటువంటి పనులను ప్రారంభించాలని మేము కోరుతా ఉన్నాం. మా గ్రామం తరపున గ్రామ ప్రజలుగా మా గోడు వెళ్ళబుచ్చుకుంటా ఉన్నాం. దయచేసి మా మనవి ఆలకించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.